నమస్తే అండి, నా పేరు రవీందర్. నేను కారేపల్లి మండలం పాటిమీద గుంపు గ్రామం నుండి వచ్చాను. నేను గత 5 సంవత్సరాల నుండి L4 L5 disc బల్జ్తో బాధపడుతున్నాను. సో డాక్టర్ గారి సలహా మేరకు ఇక్కడ ఖమ్మంలో 2M unique care సెంటర్కు రావడం జరిగింది. సో నేను వచ్చిన రోజు అసలు ఇక్కడ నడవలేని పరిస్థితి, కర్ర పట్టుకొని వచ్చాను. సో కూర్చోలేని పరిస్థితి, నిలబడలేని పరిస్థితి, అంత పెయిన్తో ఉన్నాను. సో ఇక్కడికి వచ్చినాక ఒక 7 రోజులు కోర్సు తీసుకున్నాను. ఈ కోర్సులో ఇక్కడ చేసే ఎక్సర్సైజ్ల వల్ల, ఈ QRST machine treatment వల్ల కొంచెం పెయిన్ అయితే నాకు రిలీఫ్గా ఉంది. సో ఈ ట్రీట్మెంట్ ఏంటంటే without medicine, without operation. So దీనివల్ల కొంచెం నాకైతే పెయిన్ అయితే కొంచెం క్యూర్ అయింది. సో ఇంకా రానున్న రోజుల్లో కొంచెం బెటర్ అనిపిస్తుందని నేను భావిస్తున్నాను. అందరూ ఈ యొక్క వితౌట్ మెడిసిన్ ఆపరేషన్ ట్రీట్మెంట్ కాబట్టి ప్రతి ఒక్కరు రావచ్చు, చేసుకోవచ్చు అనేది నా యొక్క నమ్మకం.